శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు తాంబూల పూరితముఖి దాడిమీ కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్యా మృడాని మిత్రరూపిణి. తాంబూల పూరితముఖి ఇది అమ్మవారి 8 అక్షరముల నామము. ఈ నామములలో వాగ్దేవతలు అమ్మవారి యొక్క రూపవర్ణనను తెలియజేశారు. తాంబూలముతో అమ్మవారి ముఖము నుండి ఉన్నది అని అర్థము. తాంబూల సేవనముతో ఎర్రనైన అందమైన నోరు ముఖము కలిగినది ఆ జగన్మాత. నోరు అగ్నిస్థానమై ఉంటుంది. వాక్కు అనేది అగ్నిమయంగా ఉంటుంది అని మరొక అర్థము. దాడిమి కుసుమ ప్రభ ఇది అమ్మవారి 8 అక్షరముల నామము. పసుపు ఎరుపు కలిసిన వర్ణముతో ఉన్న దానిమ్మ పువ్వు రంగుతో ప్రకాశిస్తున్న తల్లి అని అర్థము. అమ్మవారి శరీర కాంతిని తెలియచెప్పే నామము ఎరుపు అగ్నివర్ణానికి ప్రతీక. ఆ తల్లి కాంతి కూడా ఎరుపే. సున్నము, కాచు, తమలపాకు, వక్క విడివిడిగా ఉండి తర్వాత అన్ని పదార్థములు కలిసి ఎరుపు వర్ణమును ఇచ్చినట్లు విడివిడిగా ఉన్న అవస్థలన్నీ ఏకమయ్యి తురీయముగా మారి ఒకటిగా కనిపించే ఆ తల్లి వర్ణము ఎరుపు. అది ఏ విమర్శ రూపిణి. అన్ని అవస్థలలోనూ ఆ తల్లిని విచారణ చేసి తత్వమును తెలుసుకోవటమే అని ఈ నామముల యొక్క అర్థము. మృగాక్షి ఇది అమ్మవారి 3 అక్షరముల నామము. దీనిని మృగాక్షై నమః అని ధ్యానించాలి. మృగము అనగా లేడీ. మృగము కళ్ళు చాలా అందముగా ఉంటాయి. లేడీ వంటి అందమైన కన్నులను కలిగిన తల్లి మృగాక్షి అని అర్థము. జగన్మాత కనులు ముఖ్యముగా 3 లక్షణములను కలిగి ఉంటాయి. అవి ఒకటి విశాలత్వము, చంచలత్వము, జాగృతత్వము. విశాలత్వం అనగా ప్రతి అణువును చూసే తల్లి. చంచలత్వం అనగా జగన్మాత కళ్ళు అన్ని మూలలు తిరుగుతూ అన్ని దిక్కులను చూస్తూ ఉంటాయి. జాగృతత్వము అనగా ఎప్పుడూ తెరిచి ఉండే కళ్ళు, ఎప్పుడూ మూయని కళ్ళు అని అర్థము. వీటన్నింటిని కలిగిన వాడు ప్రత్యక్ష నారాయణుడై సూర్యుడు కూడా. అమ్మ ఒక కన్ను సూర్యుడే. నర్తించేటటువంటి కన్నులు ఆ జగదంబవి. అమ్మవారి కనులను ఎంతో సుశితముగా, అందముగా, సౌందర్యపరంగా కీర్తించారు వాగ్దేవతలు. మోహిని ఇది అమ్మవారి 3 అక్షరముల నామము. దీనిని మోహిన్యై నమః అని ధ్యానించాలి. సర్వ జగత్తును మోహపరవశులను చేయగల మోహిని స్వరూపము శ్రీ మహావిష్ణువు లీలలో ఒకటి. ఆ స్వరూపిణియే శ్రీమాత. ఇరువురికి భేదము లేదు. అమ్మ దివ్య సౌందర్యములలో లీనమై జగాన్ని మర్చిపోయే తత్వమే మోహినిగా విలువబడుతుంది. అందరినీ మోహింపజేసే తల్లి అని అర్థము. ఆశేష జనమోహినిగా ఉన్న తల్లి ప్రకృతిని మోహిని స్వరూపం అంటారు. సర్వ జగత్తును నిర్మాణం చేసే ఆ శక్తియే ప్రకృతి. క్షీరసాగర మదనములో అమృతము కోసం వచ్చిన తల్లి నారాయణ రూపమే మోహిని. భండాసురుని సంహరించుటకు ఉద్భవించిన లలితాంబయే మోహిని అని అనేక అర్థాలున్నాయి. జగత్ ఆకర్షణలకు లోను కాకుండా దైవత్వమును కలిగిన వారికి మాత్రమే ఆ తల్లి అమృతమును పంచగలదు. విష్ణువే అమ్మ, అమ్మయే విష్ణువుగా ఉన్నారు. శివ విష్ణువులకు భేదం లేదు. ఈ తత్వమును మనము అర్థం చేసుకొని మోహిని రూపంలో ఉద్భవించిన నారాయణునికి నమస్కారములు తెలియజేసుకోవాలి. ముఖ్య, ఇది అమ్మవారి రెండు అక్షరముల నామము. దీనిని ముఖ్యాయై నమః అని ధ్యానించాలి. సత్యమే ఈ సర్వజగత్తునకు ఆధారమని వేదాలు తెలుపుతాయి. ఆ సత్యస్వరూపం కంటే ముందు పుట్టిన ఈ శ్రీమాత ముఖ్య అనగా అమ్మయే జగత్తునకు ప్రధానము. ఆమె చైతన్యమే ప్రధానము. ముఖ్య స్వరూపునిగా ఉన్న తల్లి అని అర్థము. ముఖ్య అనగా నోరు అని మరొక అర్థము. నోటి నుండి వెలువడిన వాగ్దేవతయే ముఖ్య అని మరొక అర్థము. మృడాని, ఇది అమ్మవారి మూడు అక్షరముల నామము. దీనిని మృడాన్యై నమః అని ధ్యానించాలి. మృడుడు అనగా శివుడు. మృడుని రాణి మృడాని అని ఒక అర్థము. ఆ మృడుడు సత్యం అనే తత్వాన్ని ప్రసాదిస్తాడు. మృడ అనగా ఆనందమని మరొక అర్థము. సుఖింపచేయునది. శివాని యొక్క మంగళకరమైన తనువు ఈ లోకములకు ఔషధం వంటిది. అది ఏ సమస్తములకు ఔషధ స్వరూపమై ఆధారముగా ఉన్నది. రుద్రుని యొక్క తత్వమైన ఔషధీ స్వరూపమును, మంగళకరమైన అమ్మతత్వమును తెలుసుకొని మనమంతా జీవించగలుగుతున్నాము. సత్యశక్తి యొక్క రూపమునే మృడ అంటారు. కనుక ఆ శ్రీమాత మృడానిగా పిలువబడుతుంది. మిత్రరూపిణి, ఇది అమ్మవారి 5 అక్షరముల నామము. సూర్యమండల మధ్యస్థైన శ్రీమాత మిత్రరూపిణి. ఎవరితోనూ శత్రుత్వం లేని తల్లి. అందరినీ మిత్రత్వంతో చూసే ఆ జగదంబ మిత్రరూపిణి. సుఖదుఖములు అన్నీ అమ్మ భగవంతుడిచ్చినవే అనే భావనతో మెలగాలి. సూర్యుని యొక్క ద్వాదశ నామాలు మిత్రుడు, రవి, సూర్యుడు, భానుడు, ఖగుడు, పూష్ణ, హిరణ్యగర్భుడు, మరీచుడు, ఆదిత్యుడు, సవిత్రుడు, అర్కుడు, భాస్కరుడు. ద్వాదశ ఆదిత్యులలో మొదటిది మిత్ర. ఆదిత్య మండలంలో ఉన్న విమర్శరూపిణి అయిన శ్రీమాత మిత్రరూపిణి. మంచి మిత్రునికి ఉండవలసిన లక్షణములు 6. అవి: నీవు ఏదైనా పాపం చేస్తే మంచి మిత్రుడు ఆపాలి. నీకు ఏది హితమో అది నీ చేత చేయించాలి. నీ రహస్యాన్ని కాపాడాలి. తప్పులను బయట పెట్టకూడదు. అంతరంగంగా హెచ్చరించాలి. వారి మంచి గుణాలను బయటకు చూపాలి. ఆపదలొచ్చినప్పుడు అసలు విడిచిపెట్టుకోకూడదు. ఎప్పుడు ఏ అవసరమో అది మిత్రుడికి ఇవ్వగలగాలి. ఈ 6 లక్షణములను కలిగిన వాడు మంచి మిత్రుడు అనబడతాడు. మనలో అభద్రతాభావం ఏర్పడినప్పుడు మిత్రునిగా తల్లి ధైర్యాన్ని ప్రసాదిస్తుంది కనుక మిత్రరూపిణి. ఈ లక్షణాలన్నింటినీ కలిగిన వాడు ఆదిత్యుడు. తాంబూల పూరితముఖి దాడిమి కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. ఈ నామములలో అమ్మరూప సౌందర్యమును గుణములను వర్ణించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.